ఈ రోజన్నా అవుతుందా, రేపన్నా అవుతుందా అని చాలా బాధ వేస్తుంది. ఆ అమ్మాయి వచ్చేసి మైబాద్ మండలం మరిపెడ దగ్గర ఏదో ఊరు, మైబాద్ ఉన్నారు కదా, వాళ్ళ ప్రాపర్ వచ్చేసి సిద్దిపేట, హస్బెండ్ కానిస్టేబుల్. ఇద్దరికి ఇంతుండ్రి పిల్లలు ఆ అమ్మాయి ఉద్యమం చేసేటప్పుడు. ఇప్పుడు ఇంత అయింది. మొన్న నాకు ఎప్పుడు ఫోటో పెట్టింది, మీ పాప ఫోటో పెట్టి తల్లి అంటే పెట్టింది. వాళ్ళ స్పౌజ్ ఇయ్యాలి కదా, భార్యలు భర్తలు అయితే ఒక దగ్గర కలపాలి. Very humanity. వాళ్ళ కోసం కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం. 317 కమిటీ వేసిన తర్వాత దరఖాస్తు రాలే, కమిటీ ఉట్టి ఉంది. నేను ఇగో మా వివేక్ ఒక ఐదారు మంది పోయినాం దామోదరం సార్ దగ్గరికి. సార్ పోర్టల్ ఓపెన్ చేద్దాం అన్నాం. సార్ పోర్టల్ ఓపెన్ చేసిండు. పోర్టల్ ఓపెన్ చేసిన మళ్ళీ ఒక 4 డేస్ ఉట్టి ఉన్నాం. ఒక్క అప్లికేషన్ రావట్లేదు. జిఎల్లో సురేష్ అని వాడు ఉంటాడు, నాకు బాగా అటాచ్ అయ్యిండు. ఒక్క అప్లికేషన్ రాలేదు రామూర్తి. నేను పోయి ఏమైందన్న అప్లికేషన్ వస్తలేవు అంటే ఎట్లా వస్తుంది సార్ అప్లికేషన్? నేటివ్ అనే అంశం ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2లో లేదు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2కి సంబంధించి 28 ఆగస్టు 2018లో వచ్చిన 124 జీవోలో లేదు. 124 జీవో పిల్ల అయినటువంటి 317 జీవోలో లేదు. మరి ఇక స్థానికత ఎట్లా పెడతావు సార్ అని, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ లేనప్పుడు సిస్టమ్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తా అని చెప్తుంది. మళ్ళీ ఒక రోజు కూర్చొని దామోదరం సార్ ఇంటి కాడ 5 గంటలు కూర్చొని దానికి ఒక కొత్త పేరు పెట్టి అదర్స్ అని పెట్టినాం పోర్టల్లో. మీరు కూడా ఎవరైనా అప్లై చేసి ఉంటారు. ఆ అదర్స్ పోర్టల్ పెడితే గంటల్లో వేలు, రోజుల్లో సార్ గంటల్లో వందలు, రోజుల్లో వేలు, 59,000 అప్లికేషన్లు వచ్చినాయి. ఎప్పుడు అమ్మా నాన్నకు ఒక టాబ్లెట్ కూడా ఇచ్చిన కొడుకు మా నాన్నకు బాగాలేదు, మా అమ్మకు బాగాలేదు పెట్టిన అందులో. నాకు తెలిసిన ఉన్నాడు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఒక గెస్టెడ్ హెడ్ మాస్టర్, వాళ్ళ భార్య ఎస్సిటి, వాళ్ళ కొడుకు బిట్స్ పిలాని నుంచి యుఎస్, కూతురు సివిల్ చదువుతుంది ఢిల్లీలో, వాళ్ళమ్మ దాయాదుల చేతిలో కూలీ చేస్తుంది. నా నైబర్ విలేజ్. వాడు కూడా పెట్టిండు అమ్మకు బాగాలేదు. మీకు ఉద్యోగం ఉన్నందుకు వాళ్ళ అమ్మకు పెన్షన్ కూడా వస్తలేదు. నేనే చెప్పినా, అరే పెన్షన్ ఎంత పంపిరా నీ వల్ల ఆమెకు వస్తలేదు అంటే కూడా పంపడు. వాడు కూడా పెట్టాడు. ఇంటికి అయితే వచ్చిన నా ఖాళీగా ఉంటాడు. అట్లా 59,000 అప్లికేషన్ వచ్చిన ఒక అమ్మాయి పద్మజ అనే అమ్మాయి 39 సార్లు పెట్టింది కదా. చెప్పిన ఇంకొక 61సారి ఏదైనా చేసి పెట్టమ్మా సెంచరీ కొడతాం అంటే మరుసటి రోజే ఎగ్జిస్ట్ అయిపోయింది. కాబట్టి దాంట్లో కూడా ఏమంటే మ్యూచువల్స్, మెడికల్, స్పౌజెస్ అన్ని వచ్చినాయి మళ్ళీ. కాకపోతే రేపు 1 to 7th native అంటే లొకాలిటీ అంశంతో 317 రిపోర్టు బయట పడవచ్చు. అదేవిధంగా స్పౌజెస్ కు ఛాయిస్ ఇస్తారు. అదేవిధంగా మ్యూచువల్స్ మాత్రం మేము వద్దని చెప్పినాం మొన్న. ఎందుకంటే పాత మ్యూచువల్స్ లో సర్వీస్ ప్రొటెక్షన్ లేదు, పాత మ్యూచువల్స్ లో కోర్టులో కేసు ఉంది. అది తేలిన తర్వాతనే మ్యూచువల్స్ చేయాలని కూడా ఒక సలహా నేను ఇచ్చిన. మరి ఇందులో ఎవరైనా ఉంటే కూడా హర్ట్ అయితే నేనేం చేయలేను. ఉన్నారు ఎవరన్నా? మన పోర్టల్లో మ్యూచువల్. కాబట్టి అన్ని రకాలుగా మీకు అందుబాటులో ఉంటా. మీకు ఏ సమస్య వచ్చినా కూడా నాతో చర్చించవచ్చు, నాతో మాట్లాడవచ్చు, లేదా మీ ఇష్యూను నాకు వాట్సాప్ చేసినా నేను దాన్ని నోట్ చేసుకుని డెఫినెట్ గా ఏ శాఖ అధికారి చేత అది పరిష్కరించబడుతుందో, ఏ ప్రభుత్వ అధినేతతో అది పరిష్కరించబడుతుందో అక్కడికి వెళ్ళగలిగే అవకాశం మీ అందరి ఆశీర్వాదాల వల్ల నాకు భగవంతుడు కల్పించిండు. నేను సద్వినియోగపరచుకుంటా.